హాయ్ అండి. మూడు రోజుల ముచ్చటైన సంక్రాంతి పండగకి మూడు వందల అరవై ఐదు రోజులు సరిపోను తీపి జ్ఞాపకాలని మూటగట్టుకొని రావడానికి, సంక్రాంతి సంతోషంగా మా వాళ్ళందరితోటి కలిపి చేసుకోవడానికి నేనైతే పుట్టింటికి బయలుదేరానండి. మీలో ఎంతమంది సంక్రాంతి సంతోషంగా సొంత ఊళ్ళలో జరుపుకోవడానికి ఊళ్ళకు బయలుదేరారో కామెంట్ చేయండి. ఎంత బిజీగా ఉన్నా సరే ఈ ఒక్క పండగకి తప్పకుండా ఇంటికైతే వెళ్ళి పండుగ చేసుకోండి. ఆ రోజు మధ్యాహ్నానికల్లా ఊరు వెళ్ళాము. సాయంత్రం అయితే అందరం కూర్చొని ఇలా బయట అన్నం తింటున్నాము. ఆ రోజు టమాటా పప్పు, బెండకాయ పచ్చడి రోట్లో చేశానండి. మనకి మిక్సీలో వేసుకుంటాం కదా సిటీలో, ఇక్కడ రోట్లో చేసేసరికి పిల్ల పిల్లలందరూ అక్కడ కూర్చొని చూసి, అమ్మ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి అన్నం తినిపించవా అని అడిగారు. సరే అందరూ తినిపించవా అని అడిగారు కదా అని తినిపిద్దామని ఇక్కడ తినిపిస్తున్నాను. తను వచ్చేసి మా చెల్లి, పక్కనున్నది మా అబ్బాయి, ఈ చిన్నోడు ఉన్నాడు చూసారా, చెల్లి వాళ్ళ బాబు అనమాట.
అందరం బయట కూర్చొని అన్నం తిన్నాము. భోజనాలు అయిన తర్వాత ఇక నెక్స్ట్ డే భోగి కాబట్టి ఇలా చక్కగా ముగ్గులు వేసాము. చీకటి పడిపోయింది. ఇది భోగి ముగ్గు మా చెల్లి వేసిందండి. దీనికి కలర్స్ అన్నీ కూడా తనే వేసింది. ఆ పక్కన నార్మల్గా చుక్కలతో వేసిన ముగ్గు అయితే నేను వేశాను. ఈ ముగ్గులన్నీ అయ్యేసరికి లెవెన్ అయిపోయిందండి. సరదాగా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇలా చీకటి కొద్దిగా లైట్ వెలుతురులో ఇలా ముగ్గులు వేసుకుంటుంటే చాలా సంతోషంగా ఉంట సంతోషంగా ఉంటుంది కదా. ఈ పండగ మూడు నాలుగు రోజులు కూడా చక్కగా జరుపుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ముగ్గులు వేసుకొని చక్కగా లెవెన్ థర్టీ అలా అయిందనమాట, పడుకున్నాము. మా ఇంటి పక్క ఆవిడ కూడా ముగ్గులు వేస్తుంటే అటు కూడా వెళ్ళి వాళ్ళు ఎలా వేశారో చూసి వచ్చాము. అందరూ చక్కగా రంగులతోటి ఇలా భోగికొండ ముగ్గులు అయితే వేసుకున్నారు. చూశారు కదా, వీళ్ళ ముగ్గు కూడా చాలా బాగుంది కదా. నెక్స్ట్ డే అయితే ఇక ఇలా భోగి మంట వేశారండి. ఈ కర్రలు నిలబెట్టి వేస్తారు కదా, వీళ్ళైతే అడ్డంగా కర్రలు అలా పడుకోబెట్టి మంట వేశారు. కానీ అందరం దాని చుట్టూ కాసేపు కూర్చుని ఏమంటారు చలి కాచుకుంటారంటారు కదా, అలా చలి కాసుకుని కాసేపు అక్కడ కబుర్లు చెప్పుకొని ఇంటికైతే వచ్చేసాము. భోగి మంట అయితే కాలుతూనే ఉంది. కాసేపు కూర్చుని పక్కకు వచ్చేసాము, ఇంటికి వచ్చేసాం, లోపలికి వచ్చేసాం అనమాట. అంటే ఈ భోగి మంట మా ఇంటి ముందు వేయలేదండి, పక్క వాళ్ళ ఇంట్లో ఇంట్లో వేశారు. ఇక తర్వాత టిఫిన్ కోసమని పూరీ చేద్దామని ఇక్కడ నేను పూరీ చేయటానికి బాండీలో ఆయిల్ వేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేస్తున్నాను అనమాట. అన్ని పండుగలు వేరు, సంక్రాంతి వేరు కదా. ఈ సంక్రాంతికి మాత్రం నాకు తెలిసి అందరూ కూడా ఎన్ని పనులున్నా మానుకొని అందరూ తమ తమ సొంత ఊర్లకు వెళ్ళి చక్కగా పండుగని వాళ్ళ సొంత వాళ్ళతో గడుపుకుంటారు. చాలా సంతోషంగా గడుపుతారని అనుకుంటున్నాను. ఎవరైనా కుదరదు అనుకున్నా కూడా మరీ ఇంపార్టెంట్ పనులుంటే తప్పించి వీలైనంత వరకు ఈ సంక్రాంతి పండగకైనా పుట్టింటికి వెళ్ళి సొంత ఊళ్ళకి వెళ్ళి సొంత వాళ్ళతోటి పండుగ జరుపుకోండి. ఆ సంతోషాన్ని మళ్ళీ సంక్రాంతి వచ్చే వరకు జ్ఞాపకాలుగా చాలా మధుర క్షణాలుగా మిగిలిపోతాయండి. ఇక్కడైతే పూరీ చేస్తున్నాను. చూసాడు మా చెల్లాడు బొడ్డాడు, ఆడి మనం ఏది చేస్తే ఆ పని ఆడు కూడా చేయాలన్నమాట. గట్టు మీద కూర్చున్నాడు, ఆడు అక్కడ కూర్చుంటాడంట, ఆడు కూడా పూరీ చేస్తాడంట. చక్కగా ఇలా పూరీ అయితే చేసుకున్నాము. పూరీలోకి ఆలు కర్రీ చేశానండి.
చూసారా, ఆడు కూడా అవన్నీ పాడేయడండి, కాకపోతే ఆడుతూ ఉంటాడు. చక్కగా ఇలా టిఫిన్ అయితే ముగించేసాము. ఆ రోజు ఎంత మంచు పట్టిందో అండి. అప్పుడు దాకా రోజు మంచు అయితే సరిగా పట్టట్లేదు, కానీ భోగి రోజు స్టార్ట్ అయింది మంచు పట్టడం. మేము టిఫిన్లు అయిన తర్వాత డాబా మీదకి వస్తే అప్పుడు కూడా ఇంత మంచు ఉందన్నమాట. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా దాటింది. అయినా సరే చుట్టూ బాగా పొగ మంచు కప్పేసిందనమాట. ఆ ఇళ్ళ దగ్గర అయితే కొంచెం ఇళ్ళు కనిపిస్తున్నాయి, కానీ ఈ పొలాల్లో చూసారా అస్సలు ఏమీ కనిపించట్లేదు, అంత మంచు ఉందనమాట. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ దాటిందండి. అయినా కూడా ఆ టైం అయినా కూడా అంత మంచు ఉంది. అసలు ఎర్లీ మార్నింగ్ భోగి మంట వేసినప్పుడు అయితే అసలు ఏమి కనపడలేదనమాట, అంత మంచు ఉంది, మంచు బాగా పట్టింది. మనకి సిటీలో ఇలా చూద్దామన్నా కూడా కనిపించదు కదండి. చక్కగా పల్లెటూరులో ఈ వ్యూ కూడా చాలా బాగుంది. చూసారా, కొంగలు ఇప్పుడిప్పుడే ఎగురుతున్నాయి. మా ఇంట్లో నాన్న తాత ఉంటారండి, అమ్మ లేదు, ఇద్దరే ఉంటారు కదా. చక్కగా ఈ పండగకి మాత్రం మేము చాలా వరకు ఎక్కువగా వెళ్తూనే ఉంటామండి ఇంటికైతే. అమ్మ వాళ్ళ ఇంటికి అంటే మూడు నాలుగు నెలలకు ఒకసారైనా తప్పకుండా వెళ్తూనే ఉంటాము. ఈ పండగకైతే మాత్రం అందరం తప్పకుండా వెళ్తామన్నమాట. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం వెళ్ళి ఈ మూడు నాలుగు రోజులు సంతోషంగా గడిపి వస్తాము. ఇవన్నీ నేను పుట్టి పెరిగిన ప్లేస్లో అయినా సరే సిటీకి వచ్చేసిన తర్వాత ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి చూడగానే అదొక కొత్తగా చాలా ఏమంటారు, వాటిని చూడగానే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అంటే మనం వీటిని డే రెగ్యులర్గా డైలీ మనం చూడట్లేదు కదా. ప్రశాంతంగా ఈ పక్షుల కిలకిల రావాలు ఎర్లీ మార్నింగ్ వినిపిస్తుంటే ఈ ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంటుంది. మనకైతే తెల్లారు లేచిన దగ్గర నుంచి కార్లు హార్ను, బండ్లు హార్ను, పొల్యూషను ఇవే కనిపిస్తాయి. ఇక్కడ చూసారా, ఈరోజు హరిదాస్ అయితే రాలేదండి. హరిదాస్ వస్తే చక్కగా వీడియో తీద్దాము చూద్దాం అనుకున్నాను, కానీ హరిదాస్ రాలేదు. ఇతను మాత్రం ఒకడు అంటే ఏమంటారు అది ఊదుకుంటా వస్తారు కదా, ఆ పేర్లు కూడా మర్చిపోయాము, అతను వచ్చాడు. ఇక అది అయిపోయింది. పో ఎర్లీ మార్నింగ్ తల స్నానాలు అవి అయిపోయిన తర్వాత ఇక్కడ వంట చేయటానికి రెడీ అవుతున్నామండి. మా చెల్లి వాళ్ళ బాబు అనమాట. నేను చిక్కుడుకాయలు కట్ చేస్తుంటే ఆ పని కూడా వాడు చేస్తాడంట. వాడితో ఆడుతూ కాసేపు చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకున్నాను. చిక్కుడుకాయ టమాటా కూర వండుదామని. ఈ చిక్కుడుకాయలు కూడా కొన్నవి కాదండి, దొడ్లో మా ఇంటి వెనకమాల చేలో కాసినవి. అప్పటికప్పుడు కోసుకొచ్చి వండాను కాబట్టి కూర కూడా చాలా టేస్టీగా ఉందండి.
సంక్రాంతి పండగకి ఊరు రావడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా ఊర్లో మేమే కాదు, మా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కూడా ఈ పండగకి మాత్రం తప్పనిసరిగా అందరూ ఇళ్ళకి వస్తారు. అలా చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ కనిపిస్తారు, అందరితో మాట్లాడుకుంటాము, అందరం పండగ రోజు చక్కగా గుడికి వెళతాము, పాత స్నేహితులందరూ కలుస్తారు. ఇలా అందుకని ఈ సంక్రాంతి పండగ మాత్రం మిస్ చేయకుండా ఊరు వస్తానండి.
చాలా బాగుంటుంది. మా ఊర్లో చిన్న ఊరైనా సరే అందరి పిల్లలు తప్పకుండా వస్తారు. అందుకనే సంతోషంగా ఉంటుంది. మిస్ అవ్వకుండా వస్తాను. మీరు కూడా ఎంత బిజీగా ఉన్నా కొన్ని పండగలైనా ఇలా మిస్ చేయకుండా ఇంటికి వెళ్ళి పేరెంట్స్తో గడుపుకోండి. వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఇవాళ ఎవరి బిజీలు వారివి, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళ ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది కదా, ఎక్కడెక్కడో ఉంటున్నారు. ఎవరికి ఇళ్ళ దగ్గర పిల్లలు ఉండి వాళ్ళ వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. ఇలాంటి పండగలప్పుడైనా సరే కాస్త టైం చేసుకొని రెండు రోజులు మూడు రోజులు సొంత ఊళ్ళలో గడిపి వస్తే కాస్త పేరెంట్స్కి సంతోషంగా ఉంటుంది. మనకు కూడా పాత స్నేహితులు, చిన్నప్పుడు స్నేహితులు ఇలా కలిసి మనకు కూడా బాగుంటుందన్నమాట. ఇక్కడ చిక్కుడుకాయ టమాటా కూర వండుతున్నానండి. తాలింపు వేసిన తర్ తాలింపు వేసిన తర్వాత అది వేగిపోయిన తర్వాత కట్ చేసి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసి దీన్ని కాసేపు మగ్గనిస్తానండి. ఇది మగ్గిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసి వేసి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేస్తాను. అది పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఉప్పు కారం వేసి వాటర్ ఏం వేయకుండా స్టవ్ని సిమ్లో పెట్టేసేసి కూర ఉడికేంత వరకు అలా మగ్గనిస్తానన్నమాట. కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మనకి నార్మల్గా నేను ఇంట్లో వండినప్పుడు కూడా కూర ఇంత టేస్టీగా అనిపించదు. ఇక్కడ ఎందుకనండి మరి అప్పటికప్పుడు తోటలో కట్ చేసి వండటం వల్లనో ఏమో చాలా టేస్టీగా వచ్చింది. మనందరం నేను చిన్నప్పుడంతా కూడా సహజంగా అలా అప్పటికప్పుడు చేలో కోసుకొచ్చినవి అలాగే వంట చేసుకుని తినేవాళ్ళం. కానీ అప్పుడు తెలియదు వాటి టేస్ట్. ఇప్పుడు మనం అన్నీ మార్కెట్లో కొనుక్కొచ్చి మార్కెట్లో మూడు నాలుగు రోజులు ఉండి మన ఇంట్లో ఫ్రిడ్జ్లో మళ్ళీ మూడు నాలుగు రోజులు ఉండి తర్వాత వండితే మరి అందువలనో ఏమో కానీ నాకు మన ఇంట్లో వండుకున్న కూర కంటే కూడా ఇక్కడికి వచ్చి ఇలా ఫ్రెష్గా కూరగాయలతో కూర వండితే చాలా టేస్టీగా అనిపించిందండి. అంటే ఇవి ఫ్రెష్వి కాబట్టి ఆ టేస్ట్ ఏమో బహుశా చిన్నప్పుడు తెలియదు వీటి విలువ, ఏదైనా వాటికి దూరమైన తర్వాతే తెలుస్తుంది అంటారు కదా. ఇప్పుడు పల్లె ఇప్పుడైతే పల్లెటూరు వాతావరణం చూసినా ఆహ్లాదంగా అనిపిస్తుంది. అబ్బా ప్రశాంతంగా ఉంది కదా అనిపిస్తుంది. అక్కడ కూర వండుకున్నా కూడా అబ్బా ఫ్రెష్ కూరగాయలతో కూర వండుకున్నాం అనిపిస్తుంది. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఇక పెరుగు, ఇంత చిక్కటి పాలు మనకు అసలు దొరుకునా, ఇంత మీగడ మనకు కడుతుందా అనిపిస్తుందండి. గడ్డ పెరుగు, చిక్కటి అట్టలాంటి మీగడ, అసలు ఇవన్నీ మన అంటే వాటిల్లోనే పుట్టి పెరిగినా సరే ఇప్పుడు బయటకు వెళ్ళిపోయి అవి తెలియట్లేదు కదా. మళ్ళీ వాటిని చూసినప్పుడు అబ్బాయి ఎంత బాగుందో అనిపిస్తుంది. అసలు మా అబ్బాయి అయితే ఇక్కడ పెరుగు తినడానికి ఊరు వస్తానన్నట్టు చెప్తాడండి. ఇక మేము వచ్చిన మూడు నాలుగు రోజులు మా నాన్న పాలు అవైతే ఎక్కువ ఎక్కువగానే తెచ్చి పెడతాడు. చిక్కటి పాలు దొరుకుతాయి కదా అని పొద్దున్నే రెండు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్లు పాలు ఎక్కువగానే తెచ్చి పెడతాడు. నాకు అసలు రెగ్యులర్గా మామూలుగా కాఫీ టీ అలవాటు లేదు, కానీ ఇక్కడికి వెళ్తే మాత్రం కాఫీ కంప తప్పకుండా తాగుతాను. ఎందుకంటే చిక్కటి పాలతోటి కాఫీ చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని మిస్ అవ్వకుండా కాఫీ మాత్రం తాగుతాను.
ఇక్కడ మా చెల్లి వచ్చి ఏం చెప్తుందంటే, అక్క వంట అయిపోవచ్చిందా, త్వరగా తినేసి సాయంత్రం బాబుకి భోగిపళ్ళు పోయాలి కదా, మా చెల్లి వాళ్ళ బాబుకి భోగిపళ్ళు పోద్దాము అనుకున్నామండి. సరే వాటికి కావాల్సిన ప్రిపరేషన్స్ అంతా చేసుకోవాలి, కొద్దిగా ఇళ్ళ పక్క వాళ్ళకి బొట్టు పెట్టి పిలిచి రావాలి కదా, త్వరగా కానీ అక్క భోజనం చేసేద్దాము అంటుంది. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చిక్కుడుకాయ టమాటా కూర చాలా టేస్టీగా ఉంది. అండ్ దీంతో పాటుగా టమాటా పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి చేశాను. ఆ పచ్చడి కూడా రోట్లో వేసి చేశాను. చూసారా మా పిల్లలు ఇక్కడ రోట్లో ముద్దలు పెట్టమని అన్నం తెచ్చి పచ్చడి అయిపోయిన తర్వాత రోట్లో వేశారు. అక్కడ రెండు ముద్దలు కలిపి వాళ్ళకి నోట్లో తినిపించాను. ఇంకా ఆ రోజు సాయంత్రం అయిపోయిందండి. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత సాయంత్రం ఇలా చక్కగా మా చెల్లి వాళ్ళ బాబుకి భోగిపళ్ళు అయితే పోసాము. మా బజార్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి చక్కగా ముత్తైదుల్ని పిలిచి ఈ విధంగా భోగిపళ్ళు పోసి తాంబూలం స్వీటు హాటు ఇచ్చి పంపించామన్నమాట. చిన్నపిల్లలు ఉంటే ఇది ఒక సరదా కదా. ఈసారి మా సంక్రాంతి సెలబ్రేషన్స్లో ఇది కూడా ఫుల్ఫిల్ అయిందనమాట. బా ఒక చిన్న బాబు ఉండటం వల్ల చక్కగా భోగిపళ్ళు కూడా పోసాము. చక్కగా చూసాడా, ఎవరి దగ్గరికి రాడు కానీ వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుంటే మాత్రం చక్కగా పోయించుకుంటాడు. ఒక్కడిని కూర్చోరా అంటే అసలు కూర్చోనంటే కూర్చోను కూర్చోను అన్నాడండి. పైగా ఊర్లో అదే ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళని చూసి ఇంకా అసలు కూర్చోనంటే కూర్చోనన్నాడు. ఇక ఏం చేస్తాం, వాళ్ళ అమ్మ కూర్చొని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇలా పోపించింది. లాస్ట్లో అయిపోయిన తర్వాత అమ్మ కొడుకు ఆడుకుంటున్నారు, ఉన్నాయి కదా అని పోసుకొని. వాడు ఒక్కడు కూర్చోమంటే పొరపాటును కూడా కూర్చోలేదండి. ఇంకేం చేస్తారు, వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకుని పోపించింది. ఇక నెక్స్ట్ డే సంక్రాంతి. సంక్రాంతి రోజు అయితే పొద్దున్నే పొంగల్ పెట్టేసి మా ఊర్లో మా ఇంటి దగ్గర పేరంటాలమ్మ తల్లి ఉంటుందండి. ఆ పొంగల్ పెట్టి అమ్మవారి దగ్గరకి ప్లేట్లో పెట్టుకెళ్ళి ప్రసాదం అక్కడ పెట్టేసి గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇంటికి వచ్చాము. మా ఊర్లో వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గర పొంగల్ పెడతారు. ఇక తర్వాత ఊళ్ళో ఉన్న గుళ్ళన్నిటికీ ఇలా వెళ్ళాము. ఇప్పుడు చూపించింది అయితే ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక అన్ని గుళ్ళకి అందరం చెల్లి వాళ్ళు మేము అందరం వచ్చాము. ఇక ఈ గుళ్ళో అయితే ఇలా చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి చూసారా. చెల్లివాళ్ళ బాబు వీడితో చక్కగా ఆడుకున్నాడు. అవి కూడా చిన్నవి బాగా, అంటే బహుశా ఒక వారం రోజులైందేమో పుట్టి. అవి చిన్న చిన్న బాగా స్పీడ్గా పరిగెత్తను కూడా పరిగెత్తలేకపోతున్నాయి. వాటితో ఈ బొడ్డోడు చక్కగా ఆడుకుంటున్నాడు. అక్కడ చూసారా గట్టిగా పట్టేసుకోబోతుంటే వద్దురా బాబు అవి కూడా చిన్నవి చిన్న పిల్లలు అని చెప్తున్నాడు అనమాట మా అబ్బాయి. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. ఈ గుడికి ఇక్కడ చుట్టూ పార్కు ఇలా మెయింటైన్ చేస్తారు, నీట్గా మెయింటైన్ చేస్తారు గుడిని. చుట్టూ మొక్కలు గ్రీనరీతో గ్రీనరీ తోటి చాలా బాగుంటుందన్నమాట ఈ గుడి. కాసేపు గుడిలోకి వెళ్ళొచ్చిన తర్వాత కాసేపు అక్కడ కూర్చొని కాసేపు చక్కగా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చి తర్వాత మధ్యాహ్నం లంచ్ పూర్తి చేసేసుకుని సాయంత్రం ఇక గాలిపటాలు ఎగరేయటానికి డాబా మీదకి వచ్చామండి. ఇక అందరం కలిసి ఈ కాసేపు డాబా మీద గడిపాము. పిల్లలైతే ఈ విధంగా గాలిపటాలు ఎగరేశారు. బాగానే ఎగిరినాయండి. ఒక్కోసారి పడిపోతున్నాయి, ఒక్కోసారి ఎగిరినాయి. ఎట్లయితే లాస్ట్కి అయితే వాటిని ఎగరేశారు. కాసేపు బాగానే ఎగిరినాయి.
సంక్రాంతి పండగ సంబరాల్లో గాలిపటం ఎగరేయటం కూడా ఒక ఒక ఏమంటారు సంక్రాంతి సంబరాల్లో ఒక భాగమే కదా. ఆడపిల్లలకి అంత చేత కాకపోయినా మగపిల్లలు మా పిల్లలు మగపిల్లలు చక్కగా ఇలా ఎగరేస్తారు గాలిపటాలని. లాస్ట్కి ఇదైతే చక్కగా బాగానే ఎగిరిందండి, చూసారు కదా. ఒక గంట సేపు అలా డాబా మీద గాలిపటం ఎగరేసుకుని అదంతా గడిపేసి ఇక కిందకైతే వచ్చేసాము. ఇక సంక్రాంతి రోజు అయిపోయింది కదా. నెక్స్ట్ డే కనుమ రోజు అండి. కనుమ రోజు మార్నింగ్ అంతా నాన్ వెజ్ రెసిపీస్ తోటి బిజీ బిజీగా గడిచిపోయింది. ఇక నేనైతే వీడియో తీయలేకపోయానండి. కనుమ రోజు morning non veg mutton chicken తోటి ఆ రోజు మార్నింగ్ వంట అయితే గడిచిపోయింది. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత సాయంత్రం ఇలా పొలానికైతే వచ్చామండి. ఇది మాది మామిడి తోట అనమాట. కాసేపు ప్రతి సంక్రాంతి పండగకి ఎప్పుడు కనుమ రోజు సాయంత్రం ఇక ఇలా తోటలో గడుపుతాం అనమాట. ఆ మూడు రోజులు పండగ సంబరాలు అయిన తర్వాత లాస్ట్లో ఇక ఇలా తోటకొచ్చి కాసేపు ఇదంతా చూసుకుంటూ గడిపేస్తామన్నమాట. ఇది జామ చెట్టు అండి. జామకాయలు ఉన్నాయి, ఎక్కడెక్కడో అందుతాయేమని ట్రై చేశాను కానీ నాకేమీ దొరకలేదు. ఏదో ఒకటి చిన్నది దొరికింది, కోసాను. ఇక మామిడి తోటలు ఈ సంవత్సరం ఎందుకో ఇంతవరకు పూత రాలేదండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగకల్లా చక్కగా పూసి చెట్ల నిండా పూతతోటి ఉండేవి. ఈ సంవత్సరం ఎందుకనో ఇంతవరకు మామిడి తోటలు పూత అయితే రాలేదు. అందరం కలిసి తోటకు వెళ్ళి ఆ తోటలో ఆ రోజు కనుమ రోజు సాయంత్రం ఒక రెండు గంటలు అలా అక్కడే తిరుగుతూ గడిపేసి వస్తాము. ఇంకా లాస్ట్ ఈ తోటకి రావడంతో ఇక సంక్రాంతి సంబరాలు మూడు రోజులు గడిచిపోయినాయి. నెక్స్ట్ డే అయితే ఊరికి వెళ్ళిపోయామండి. ఇదండి ఈసారి మా సంక్రాంతి సంబరాలు. మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.